కూడా మాట్లాడతలే చూసా. ఇలాగా మేము ఫ్రెండ్స్ మేము ఊరి నుంచి వస్తున్నామండి. అయితే మేము లైన్లో కొంచెం బండి తేడా వచ్చేసింది మాకు. బండి తేడాతో కొంచెం బ్రేక్ అయిపోయింది.
ఏ బండి ఏమైంది?
ఇలాగా ఇది
ఏం అవలేదా అమ్మా?
అది కోటపాడు గడ్డ వెళ్ళి వచ్చామండి.
అమ్మా
కోటపాడు గడ్డ అండి ఇది.
హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు నానా, హాయ్ చెప్పు.
ఆగాగు ముట్టుకోక.
హాయ్ అమ్మా, సరే హాయ్, ఇంటికి వచ్చామమ్మా. హాయ్ అమ్మా, హాయ్ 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 హాయ్. అది
నువ్వు చెప్పు.
హాయ్
నిన్ను అడుగుతున్నారు మీ అమ్మలు వచ్చారా లేదా అనేసి.
వెనకొచ్చేస్తుంది బండి. ఇదేది మెట్లేదా, ఇది కట్టలేదురా.
మెట్లు అట్లాగమ్మ నువ్వు అట్లాగ అట్లాగే తాతయ్య సింధులు చూద్దాం ఒకసారి.
మీ బాబు మీ ఆయన తిరగని మర్చిపోతారా మీ ఆయన. మెట్లే ఎక్కలేకపోతున్నాం ఇక్కడ.
మెట్లు కట్టలేదానా?
హాయ్ ఫ్రెండ్స్, నేను బాగానే ఉన్నాను. దేవుడు ఆశ్రయించి పిల్లకి కూర పట్టుకొచ్చాను.
ఏం తెచ్చావు?
పప్పులో
ఏ పప్పలు, ఏం పప్పలు తెచ్చావు?
కోడి మాసం పప్పులు
కోడి మాంసం పప్పులు
కోడి మాసమా? ఎంత అది?
కేజీ అమ్మ.
పనసిక్కలు.
కొజ్జారం. అబ్బా పనస పిక్కలునా?
కొద్దిగా వచ్చి నీకు. ఓయ్ కొద్దిగా,
ఈతలది ఈతలది.
నాకు ఇష్టం వచ్చింది తెచ్చా.
ఓయ్ కొద్దిగా,
అబ్బా
మళ్ళీ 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 రా మళ్ళీ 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 మళ్ళీ.
అబ్బా పిల్ల కోపం ఇచ్చింది.
ఒరే ఎలారా,
అయ్యయ్యయ్య, అదే అదేటి అదేటి బొమ్మ తెస్తానని బొమ్మ తేలేదనేమో
అది కాపీ చేసింది ఆవిడ. ఒరే బొమ్మలు ఉన్నాయిరా, బొమ్మలు కొట్ట నువ్వు. అది
కోపం ఇచ్చేసింది చూసావా పిల్ల.
చెల్లి చెల్లికి అలాగే
పడేస్తామని.
సిద్ధలు కానీ ఒకసారి ఎలా పెట్టుకో.
ఎట్లది ఎట్లది ఎట్లది?
ఏదో బాక్స్ ఉంది.
బాక్సా?
ఏంటది నీకే తెస్తుంది, చిన్న తెల్లగారు కాదు.
అమ్మమ్మ నాకు బాక్స్ అందులో కొంచెం
కుజారం ఎక్కడదామా?
అందుకు కొచ్చారు ఉన్నది. ఈ ఊరికి ఎక్కడ వచ్చిందిరా కొచ్చారు
తమ్ముడు
తమ్ముడు తెచ్చాడా?
ఉండు అలా తీసేని చూపించరు. నువ్వే చూపి.
అంటే నేను సారు, నేను వీడియోలోను మెగాస్టార్ అండి. అయితే మెగాస్టార్ అయితే మనం ఇక్కడ
డ్యాన్స్ చేయండి, మెగాస్టార్ స్టెప్ వేయాలి. మెగాస్టార్ అయితేనే.
మెగాస్టార్ స్టెప్ ఎలా చూడమ్మా, ఎలా చూడమ్మా, ఎలా చూడు, ఇదిగో ఇది ఎలా చూడుగో పడిపోయేలా ఉండండి.
స్టెప్ వేయి, స్టెప్ వేయి. నా చిన్నప్పుడు అలాగే డ్యాన్స్లు వేసేసేవాడు ఫ్రెండ్స్.
చూడండి, ఎలా చూడమ్మా, మేము మెగాస్టార్ స్టెప్ వేసే వాళ్ళు.
ప్రతిరోజు డ్యాన్స్లే. మా డాడీ నేను తెగ డ్యాన్స్లు వేసేసేవాళ్ళు. ఏయ్
ఒకసారి బ్రేక్ లాగుదాం. ఒకసారి ఎలా చూడమ్మా, ఇదిగో ఎలా ఒకసారి బ్రేక్ లాగుతున్నాం.
ఉండండి రా, తాత స్టెప్ వేస్తున్నాడు.
మేము పూర్వం వేసేవాళ్ళం, అదే స్టెప్లో మళ్ళీ లాగుతున్నాం. మా చేతులు సరిగా పనిచేయవు. సరే లాగుతున్నాం అయితేనే.
అలాగ ఎక్కడికే ఎక్కడికి
అదిగో ఎలా చూడమ్మా, ఇలా చూడు, ఇదిగో ఇదిగో ఎలా చూడమ్మా, స్టెప్లో ఏ స్టెప్లో నడిచినట్లేదురా.
నడిచినట్టుంది.
అదే అదే
కింద కూర్చొని పైకి లేసేవాడు కదా ఆ సినిమా. ఏ సినిమా? యముడికి మొగుడు సినిమాలో స్టెప్ వేసేవాడు కదా, ఆ స్టెప్.
మేము లేగలేను లేగలేను లేగలేంట్రా.
నా చిన్నప్పుడు ప్రతి సినిమాలో పాటలు స్టెప్లు వేసేవాడు ఫ్రెండ్స్. చిరంజీవి ఫేవరెట్ అనమాట. ఏ చూపించు
నేను మొఖమే చెప్పాను అక్కడ. అది
కొజ్జారమా, నేను పిక్క తీసుకుంటున్నాను.
ఒరే వండిండ్రా, పళ్ళ వండుతారా రా బుజ్జి, పళ్ళ ప్యాకెట్ తేవాలా
ఏ అన్నం వండేసాను, పలావ్ ఎందుకు ఇప్పుడు?
ఎందుకు?
వద్దా?
మొన్న వచ్చినప్పుడు వండాను పలావ్, అసలు అన్నమే తినలేదు మీరు అయ్యాలంతాను పలావ్ వండిన మూలన.
ఇప్పుడు తినమమ్మా.
మరి అది తెల్లని వండేసాను.
అన్నీకి ఒకసారి పూజ, అన్నీకి అన్నాను పూజ, అన్నీకి ఒకసారి పూజ.
చూడండి ఫ్రెండ్స్ కొజ్జారం పిక్క. అన్నయ్య ఆడు కూడా నాకంటే తక్కువ అంగలగా ఏడాడు. ప్రతి ఒక్కరు అలా అంటున్నారు, మీ అన్నయ్య అంటున్నారు.
అదే అదే అదే.
గిరిగిరి తిరిగేస్తుందిటమ్మా.
గ్యాస్ ఆపు.
ఒరే ఆడు పెద్దోడు అయిపోయాడు మీ అబ్బాయి, అసలు గమనిస్తున్నారా?
కూర హాస్టల్లో పడిచేస్తారంట.
వండేస్తాను వండేస్తాను.
ఒరే హాస్టల్లో అయితే నేను ఒప్పుకోను అక్కడ. నేను ఒప్పుకుంటేనే హాస్టల్ను. అది
అసలు పాడైనా నువ్వు ఉండలేము నాన్న బాబు మేము అసలు.
అది ఇలా చూడమ్మా, నేను ఒప్పుకుంటేనే అది.
పనస పిక్కలు అట్టు ఉండాలి నాకు.
ఇందాక నువ్వు ఇప్పుడు కొంచెం
వాళ్ళు పడతానా? ఏదో కొనమన్నా, ఏదో కొనమన్నా
నాకు ఒకటి
చెట్టు పేరు
నేను ఏదో మాట్లాడినా.
రా, వెళ్ళొచ్చు బండి మీద.
పనస పిక్క
నీకు కొనిస్తారా? ఎక్కడున్నాయి?
నక్కలాగా
ఆమె ఆగిపోయింది.
ఆగిపోయింది అది.
స్విచ్ అండి.
దేన్ని కొట్టావు ఎటు నువ్వు?
నొక్కు మీద పెట్టుకో, నొక్కు మీద పెట్టుకో.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, కూరకైతే రెడీ చేశాను. అమ్మ వాళ్ళు అయితే వత్త chicken తెచ్చారని చెప్పాను కదా,
నేను ఎందుకే సెల్లేమంటున్నాను.
అంగోండి శుభ్రం చేసి పెట్టుకున్నాను, పెద్దదా గట్టాను అనమాట.
కొట్టవెలగల కొట్టిందంటే ఇది.
చెప్ప పెట్టకుండా సడన్గా వచ్చేసారు ఫ్రెండ్స్ మా అమ్మోళ్ళు. చూడాలనిపించింది వచ్చేసాం అంటున్నారు అంతే. టమాటకాయలు లేవు కూరలోని, కూరగాయలు రాలేదు 2 రోజులు పెట్టి నుంచి ఇలాగా. ఉల్లిపాయలు బాగా వేగినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపేసాను అనమాట. ఇప్పుడు chicken వేస్తా. అయ్య బాబాయ్, ఒకేసారి వంపేద్దును కానీ మళ్ళీ ఇందులో ఉన్న వాటర్ అంతా ఇందులోకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టాను, ఇంకా మిగిలిపోయిన వాటర్ ఉండిపోద్ది కదా, అందుకే.
ఉప్పు కారం కూడా వేసుకుని బాగా మగ్గనిచ్చి ఇప్పుడైతే సరిపడగా నీళ్ళు పోసుకుంటున్నాం.
బాగా చిన్నోడు.
బాయ్.
అమ్మా జాగ్రత్త.
బాయ్
చెరుకు రూపాయలు అమ్మా, జాగ్రత్త.
జాగ్రత్తగా అమ్మా, ఇదే ఇక్కడ.
అమ్మ బాబాయ్.
జాగ్రత్తగా దిగు.
ఆడియన్స్ చెప్పండి, బాయ్ చెప్పండి.
మేము ఇంటికి వెళ్ళిపోతున్నామ్మా. అదే.
జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా.
జాగ్రత్తగానే వెళ్తాం కానీ మీరు జాగ్రత్త అమ్మా. జాగ్రత్త చింతల్లి, జాగ్రత్త అమ్మా.
బాయ్.
వెళ్ళండి
బాబాయ్,
అమ్మా.
లంగోల చెట్టు కూడా.
ఒకవేళ ఇక్కడ పని అయిందనుకో మళ్ళీ ఇలాగ వస్తాం, లేకపోతే అలాగే వెళ్ళిపోతాం, ఫోన్ చేస్తాంలే.
సరే సరే, అలాగే అలాగే.
జాగ్రత్త అమ్మా, వెళ్ళండి. బాయ్ బాయ్ బాయ్.
బాయ్ బాయ్ బాయ్.